శ్రీకాళహస్తి నియోజకవర్గం రాచ గున్నేరి మాజీ సర్పంచ్ బొల్లినేని జగన్నాథ నాయుడు అన్న ప్రసాదం కార్యక్రమం డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించారు. అసలు ఎందుకు అన్న ప్రసాదం కార్యక్రమం చేయవలసి వచ్చింది అని akhilapaksham news channel అక్కడ సందర్శించి అడిగి వారి మాటల్లోనే వివరాలు తెలిపారు.
అది జరిగింది ఆడ. తినేసి ఉన్నాడు. నేను ఇక్కడ అన్నదానం కాడ వచ్చున్నాను.
శ్రీకాళహస్తి నియోజకవర్గం రాచగున్నేరి మాజీ సర్పంచ్ బొల్లినేని జగన్నాథ నాయుడు గారు గత ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. ఇది ఎందుకు మొదలు పెట్టవలసి వచ్చింది అనేది ప్రస్తుతం బొల్లి జగన్నాథం నాయుడు గారి ద్వారా తెలుసుకుందాం.
నమస్కారం. బొల్లినేని జగన్నాథ నాయుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పదహైదు పంద్రాగస్టు ఇరవై ఇరవై ఒకటి నాటి నుంచి ఈ రోజుకి సుమారుగా పదిహేడు నెలలు పూర్తిగా వస్తూ ఉంది. నేను ఈ అన్నదాన కార్యక్రమం ప్రతినిత్యం ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒకటిన్నర గంటల వరకు కూడా సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం. అన్నదానం అనే దానికన్నా కూడా అన్న ప్రసాదం. శ్రీకాళహస్తి మండలం రాచగున్నేరు నా సొంత గ్రామం. నా గ్రామంలో సీతారామస్వాముల వారి గుడి నిర్మించడం జరిగింది. గుడి నిర్మించి నా చేతుల గుండా నేను సొంతంగా నిర్మించి అక్కడ కుంభాభిషేకం నేను మా భార్య మీ ఇద్దరం దంపతులు కుంభాభిషేకం చేయడం జరిగింది. అందువల్ల ఆ సీతారామస్వాముల వారి ప్రసాదంగా భావిస్తూ సుమారు ఒక సంవత్సరం రోజులు అన్నదాన కార్యక్రమం చేద్దాము, అన్నప్రసాదం రాముల వారి అన్నప్రసాదం పెడదామనే ఉద్దేశంతో ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు, పాదచారులు, ఇంకా ఈ భిక్షాటన చేసుకునే వాళ్ళకి మధ్యాహ్నం ఈ పెరిగిన నిత్యావసరాల ధరలకి రేట్లకి తగ్గట్టుగా వాళ్ళకి రేట్లు రావడం లేదనే ఉద్దేశంతో, కూలీలు రావడం లేదనే ఉద్దేశంతో ఒక పూట మధ్యాహ్నం భోజనం ఆ నిరుపేదలకి పెడదామనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. సంవత్సరం పూర్తి చేసుకుని ఇంకా ఒక ఐదు నెలలు పూర్తి కావడం జరిగింది. మధ్యలో మళ్ళీ ఇంకొక ఆలోచనతో గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి అన్నదాన అన్న అన్నం అన్నప్రసాదం ఇస్తూ ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు రూపాయలకి అన్నం పెడతా ఉండే సందర్భంలో, భోజనం పెడతా ఉండే సందర్భంలో టిఫిన్ కావచ్చు, భోజనం కావచ్చు, ఈ నిరుపేదలు కూలీలకు వచ్చి కూలీ చేసుకునే వాళ్ళకి అక్కడికి వెళ్ళి వంద రూపాయలు ఎనభై రూపాయలు ఇచ్చి భోజనం తినలేని పరిస్థితుల్లో ఐదు రూపాయలు ఇచ్చి భోజనం తినే భాగ్యం మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించడం జరిగింది. మళ్ళీ తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అన్నా క్యాంటీన్ నిర్వహించే వరకు కూడా ఈ అన్నదానం అన్నప్రసాద కార్యక్రమాన్ని దిగ్విజయం నాకు సహాయ సహకారం అందిస్తున్నారు. ఇంకా ఎలక్షన్ జరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసే వరకు కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా దిగ్విజయంగా నిర్వహించే విధంగా మా రాచగున్నేరు రాముల వారి కృపా కటాక్షములతో మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు పోవాలని ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాను.